YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఏడుకొండలవాడ నీతో ఇక రాజకీయం చెల్లదు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే ఇంకా 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయ నాయకులు చాలామంది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తారు. ఆ దర్శనానికి వెళ్ళి దేవుని గురించి చెప్పకుండా, దైవం గురించి చెప్పకుండా, భక్తుల సమస్యల గురించి చెప్పకుండా, స్వామి గురించి పొగడకుండా ఏదో మీడియా వద్దకు వచ్చి రాజకీయాలు మాట్లాడతారు. ప్రస్తుతం కొత్త చైర్మన్, టీటీడీ చైర్మన్ రావడం వల్ల దానికి రాజకీయ మాటలకు ఇక చెల్లవు. ఆ రాజకీయ మాటలు మాట్లాడితే అవి చెల్లవు అని నూతనంగా చైర్మన్ ప్రకటించడం ఇది భక్తుల్లో తీవ్ర ఉత్సాహాన్ని నింపినట్టు అయ్యింది. ఈ విధంగా ఆయన ప్రకటించిన అంశాలు చూద్దాం. ఇలా ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయ అంశాల విషయానికి వస్తే ఈ విధంగా ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం పైన అలిపిరి గతంలో తెదేపా ప్రభుత్వం పర్యాటక శాఖకు కేటాయించిన 20 ఎకరాల్లో దేవలోక్ పేరుతో ఆధ్యాత్మికాన్ని నిర్మించాలనుకున్నారు. వైకాపా హయాంలో ఆ స్థలాన్ని ముంతాజ్ హోటల్ నిర్మాణానికి ఇచ్చారు. భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ ప్రాంతంలో ఎలాంటి హోటళ్లను అనుమతించాం. ఆ స్థలాన్ని తెదేపాకే, తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పగించాలని ప్రభుత్వాన్ని కోరతాం. తిరుమల తిరుపతి దేవస్థానం అన్యమతస్తుల విఆర్ఎస్ తీసుకునే అంశంపై చర్చిస్తాం. వాళ్ళు అంగీకరించుకుంటే ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్లి పురపాలిక లేదా ఇతర శాఖల్లో మార్చాలని నివేదిక ఇస్తాం. తిరుమలలో అన్యమత ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే పలువురుపై కేసులు పెట్టాం. భక్తులు, నేతలు ఎవరు తిరుమలలో రాజకీయ ప్రసంగాలు చేయకూడదు. నిబంధనలను అతిక్రమించి వారిపై కేసులు పెడతాం. శ్రీవారి ట్రస్ట్ నిధుల వినియోగంపై ప్రజల్లో అపోహలు ఉన్నాయి. ఆ పేరును తొలగించి మరొకటి పెడతాం. ప్రస్తుతం 2 ఖాతాల్లో నిధులు జమ చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే ముందుకు వెళ్తూ ఉన్నాం. అన్నప్రసాదం నాణ్యత మెరుగుపరచడంతో పాటు భక్తులకు అదనంగా మరో పదార్థాన్ని అందజేస్తాం. లడ్డు ప్రసాదానికి నాణ్యమైన నెయ్యిని సేకరించేందుకు నిపుణులతో కమిటీ వేస్తాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో పలు రాష్ట్రాలకు పర్యాటక శాఖ ద్వారా రోజు కేటాయిస్తున్న 4000 టికెట్లు కోటాను రద్దు చేశాం. ఈ టికెట్ల కోటాను దుర్వినియోగం చేస్తూ ఉన్నట్లు విజిలెన్స్ విచారణలో గుర్తించాం. ప్రైవేట్ బ్యాంకుల్లో డిపాజిట్ చేసిన తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్మును ప్రభుత్వ ఖాతాలో డిపాజిట్ చేయించేందుకు ఆడిటర్లను సంప్రదిస్తాం. విఐపి బ్రేక్ దర్శనాలు వేళలో మార్చాలని కొందరు కోరారు. దీనిపై తగిన చర్యలు తీసుకుంటాం. ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ ఈ నియమ నిబంధనలను ప్రకటించాడు.